నేపాల్లో రుద్రాక్షలు ఎప్పుడెప్పుడు కాస్తాయో దాని యొక్క సమాచారం ఈ వీడియోలో ఇస్తాను. అలాగే మనం ఈరోజు నేపాల్కి వచ్చాం రుద్రాక్షల కోసానికి బైక్లో. చూస్తున్నారు కదా, అద్భుతమైనటువంటి రెండు రోజుల ప్రయాణము. మీకు ఈ యొక్క నేపాల్ జరిగినటువంటి జర్నీ అంతా కూడా మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతూ ఉన్నది. జై కాశీ. ప్రస్తుతం మనం నేపాల్లో ఉన్నాం. మొత్తం రెండు రోజుల ప్రయాణం మన డెస్టినేషన్కి వెళ్ళడానికి. మొదటి రోజు పదహైదు గంటల ప్రయాణం చేసి బోర్డర్లో స్టే చేసాం. ఉదయాన్నే బండికి మా పర్మిట్లన్నీ చేపించుకొని బయలుదేరడం జరిగింది. చక్కగా ఈరోజు పదమూడు గంటల జర్నీ ఉన్నది. చాలా అద్భుతంగా ఉంటుంది ఘాట్ సెక్షను. అలాగే ఇక్కడ నేపాల్ సంబంధించినటువంటి ఆహార పదార్థాలు కూడా చూపించడం జరుగుతున్నది. పాలతో చేయబడినటువంటి చిన్న క్యూబ్స్ లాంటివి ఉంటాయి, చాలా గట్టిగా ఉంటాయి, అవి కూడా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి మనకి లీచీ పండ్లు అని వచ్చేసి రెడ్ కలర్లో మనకి జార్ఖండ్లో ఎక్కువగా లభ్యమవుతాయి. చూడండి, పలిపి పలిపిగా ఆ ఫ్రూట్కి సంబంధించినట్టు కూడా దాంట్లో పెట్టారు. చాలా అద్భుతంగా ఉంటుంది లీచీకి సంబంధించినటువంటిది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వ్యూ అనేది టాప్ వ్యూ. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా హిల్ స్టేషన్స్లో టాప్ వ్యూ అనేది చాలా మేజర్ పాయింట్ అవుతుంది. ఆ పాయింట్ నుంచి చూసినప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని ప్రాంతాల్లో మంచు పొగ అనేది అసలుకి అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిపోతుంటుంది హిల్ ఏరియాస్లో. సో ఆ ఎక్స్పీరియన్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది.
నేపాల్లో సీజనల్ వైజ్గా వానాకాలం సైడ్ ఆ టైంలో వచ్చేటువంటి ఆకు ఇది. చాలా చాలా మెడికల్ వాల్యూ కలిగినటువంటిది. ఈ ఆకును చూస్తే మీకు మన సైడ్ అయితే ఎప్పుడు చూసి ఉండరు ఇటువంటిది. దీన్ని ఫ్రై చేసుకుంటారు చక్కగా. చాలా అద్భుతమైనటువంటి ఆకు. దీని పేరు వచ్చేసి నిగురో అనమాట. చాలా చాలా ఆర్గానిక్ ఐటెం చెప్తున్నారు, ఆర్గానిక్ అని చెప్పేసి. అలాగే ఇవి ఇవి వచ్చేసి మనకి అనుములు లాంటివి. ఇక్కడ వంకాయలు అయితే నేపాల్ మొత్తం కూడా వంకాయలు చూస్తున్నారు కదా, ఎటువంటి వంకాయలు ఉన్నాయో. చక్కగా టమోటాలు ఈ వంకాయలు ఉడకబెట్టేసి లైట్గా తీసేసి పచ్చళ్ళలాగా నూరేస్తారు పచ్చిమిరపకాయ వేసి. చాలా అద్భుతంగా చేస్తుంది మా అవ్వ అయితే ఇక్కడ నేపాల్లో. ఇక్కడ మన డబ్బులు సుమారు నాలుగు వందల రూపాయలు కేజీ, మనకు వంద రూపాయలు నూట యాభై రూపాయలు కూడా వచ్చేసాయి ఇప్పుడు కేజీ. రేట్ ఎక్కువ ఉన్నాయి. అదే ఇదనుకోండి మన డబ్బులు నూట ఇరవై రూపాయల రూపాయల్లోనే వచ్చేస్తుంది కేజీ ఇక్కడ. అదే మన సైడ్ అయితే రెండు వందలు రెండు వందల యాభై మూడు వందల వరకు ఉంటుంది. ఇది కూడా రేట్ ఎక్కువే. ఈ ద్రాక్ష సుమారు మన డబ్బులు ఐదు వందల రూపాయలు కేజీ ఇక్కడ.
రుద్రాక్షల కోత అనేది మనకి ప్రతి సంవత్సరం కూడా భాద్రపద మాసంలో స్టార్ట్ అవుతుంది. భాద్రపద ఆశ్వీజ మాసంలో మనకి లోయర్ ఎలివేషన్ అంటే మనకి హిమాలయాస్లకి కింద వైపు ఉన్నటువంటి హిల్ ఏరియాస్లో మాత్రమే మనకి లభ్యమవుతాయి. ఈ మహాలయ పక్షాల తర్వాత నుంచి కూడా మనకి సుమారు కార్తీక మాసం వరకు కూడా హైర్ ఎలివేషన్స్ హిమాలయస్ వైపుగా పై పక్క ఉన్నటువంటి ప్రాంతాల్లో లభ్యమవుతాయి. ఇప్పుడు లోయర్ ఎలివేషన్లో క్రాపింగ్ కాబట్టి ఈ భాద్రపద ఆశ్వయుజ మాసంలో స్టార్ట్ అయింది కాబట్టి దానికోసానికి ఎంతగానో శ్రమించి ఇంత దూరం రావడం జరిగింది. అలాగే మన మిత్రుని యొక్క అమ్మగారింటికి చేరుకున్నామని చెప్పాలి. ఈరోజు రాత్రి ఇక్కడే స్టే.